రెండు వర్డ్స్ ఈరోజు మనం చూద్దాం. రెండు పదాలు, రెండు ఇంగ్లీష్ పదాలు మరి తెలుసు. దానికి తెలుగులో తర్జుమా ఏందో మరి అంత తెలియదు. Fan, follower. ఏంది Fan, follower? Fan అంటే ఎక్కువ ఇష్టం ఉండే అతన్న. తెలుగులో ఏమన్నా తర్జుమా ఉందా ఈక్వలెంట్ ఫ్యాన్కి? అభిమానియా? అభిమానించడం. Okay, nice. అభిమాని, వెంబడించేవాడు, Fan, follower. So మనము యేసుక్రీస్తు ప్రభు ఒక అభిమానిమా అంటే ఫ్యానుమా ఫాలోవర్మా అని తెలుసుకోవాలి. ఒకవేళ ఈ క్వశ్చన్ కనుక మనం వేసుకోలేదనుకోండి, నిజంగా నరకానికి పోయే అవకాశం ఉంటుంది. ఏది? నేను ఫ్యాన్నా ఫాలోవర్నా అని. ఫ్యాన్ ఏం చేస్తాడు? అభిమానిస్తాడు, కానీ వెంబడించాడు. అభిమానిస్తాడు అన్నమాట. అంటే నిజంగా ఆయనలాగా కాడు. ఫ్యాన్కి ఫాలోవర్కి డిఫరెన్స్ ఉన్నది. సో మనము ఫ్యాన్మా ఫాలోవర్మా అని మనము ప్రశ్నించుకోవాలి. నాకు మరి నేను నా కొందరిని నేను చూసినప్పుడు మరి నాకు కొన్ని దేవుడు నేర్పించాడు. అందులో ఒకటి మరి నా ఫ్రెండ్స్ని గురించి నేను ఒకటి చెప్తాను. నా ఫ్రెండ్కు మరి వన్ ఆఫ్ my friends, అతను బాడీ బిల్డర్, చక్కగా చాలా ఎత్తుగా పొడుగు ఉంటాడు, ఓకేనా, చాలా గట్టిగా దిట్టంగా మంచి బాడీ బిల్డర్ నిజంగానే. మరి వారి భార్య కొంచెం మరి ఇట్లా దిట్టంగా ఉంటుంది అంటే, కానీ వీరిద్దరు మరి మంచిగానే కలిసి వివాహం చేసుకున్నారు, మంచిగా ఉన్నారు. మరి ఈ అమ్మాయి మరి మంచి బాడీ బిల్డర్ కదా, మంచిగా బాడీ బిల్డర్ని చూసి చేసుకున్నది, మంచిది, అభిమానిస్తుంది మళ్ళీ. సో ఈ బాడీ బిల్డర్ ఏం చేస్తాడంటే, అరే జర నువ్వు నాలాగా రన్నింగ్ చెయ్యి, నాలాగా జర ఎక్సర్సైజ్ చెయ్యి, చేస్తా నేను అని రోజు అంటది.
రోజు అంటది కానీ రోజు చేయదు. కానీ చెప్పుకునేది నా భర్త ఎవరు అనుకుంటున్నావు? Body builder. నా భర్త బాడీ బిల్డర్. ఎవరు అందరికి ఇంట్రడ్యూస్ చేస్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. మరి అభిమాని, భర్త అంటే చాలా ఇష్టం, భర్తను గురించి గొప్పగా చెప్తుంది, కానీ భర్త చెప్పినట్టు చేయదు. మరి రోజు రోజు మరి అట్లా ఇట్లా బలంగా అయిపోయింది. బలంగా అయిపోయి నిజంగా మరి ఇప్పుడు ట్రాజెడీ ఏంటంటే నిజంగా ఆమె చిన్న వయసులో మరి చనిపోయింది. భర్తనేమో బాడీ బిల్డర్, ఈమె అభిమాని. మరి రోజు పొగుడుతుంది, ఇష్టం, కానీ భర్త చెప్పినట్టు చేయాలి. ఏం ప్రయోజనం? అరే నీ బాడీ మస్తున్నది, నువ్వు బాడీ బిల్డర్, నా భర్త బాడీ బిల్డర్ అని చెప్పుకుంటే సరిపోతుందా? సరిపోదు. నువ్వేం చేయాలి? నిజంగానే నీకు అట్లా బాడీ కావాలంటే నువ్వు కూడా ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలి, రన్నింగ్ చేయాలి. ఈయన చాలా ప్రోత్సహించేవాడు, కానీ మరి ఆ ప్రోత్సాహం అంతా పనిచేయలే. సో ఇందులో మనము ఒక ప్రశ్న వేసుకోవాలి. మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభుని అభిమానులమా అంటే మీరేం చెప్తారు? అరే దినమంతా రాత్రంతా వాడమను పాడతాడు యేసయ్య గొప్పోడు అని చెప్తామా లేదా? ఊరూరు తిరిగి కూడా చెప్తామా లేదా? కదా. సువార్త చెప్పాలంటే మనకు చాలా ఇష్టం, చెప్తాం, ఊరూరు తిరిగి కూడా చెప్తాము. మరి స్తుతి ఆరాధన లేనిది సంఘమే ఈ రోజులలో కొదువైపోయింది కదా. ఎక్కడ చూసినా కానీ స్తుతి ఆరాధన ఎక్కువైపోయింది. స్తుతి చేయాలి, ఆరాధన చేయాలి, ఓకే ఫైన్. సో స్తుతి ఆరాధనలు ఏమవుతున్నది అని అంటే అభిమానులు అందరు యేసులాగా గొప్పోడే లేడు, సరిరారు ఎవరు నా యేసయ్యతో సమానులు ఎవరు ప్రభువా అని. అంటే నిజంగా చాలా పొగిడి స్తుతిస్తూ ఉన్నాము, పొగిడి స్తుతిస్తూ ఉన్నాము. పొగిడి స్తుతించుట్లో సంఘం చాలా ఫేమస్. అంటే ఎన్ని విధాలుగా ఎన్ని పాటలు రాయాలనో అన్ని పాటలు రాసేశారు, అన్ని పాటలు వాడేస్తున్నారు, అన్ని విధాలలో, అన్ని రాగాలలో, అన్ని తాళాలలో.
పడేస్తూ ఉన్నారు, పొగుడుతూ ఉన్నారు. ఓకే ఫైన్, కానీ ప్రభు చెప్పినట్టు వింటా ఉన్నారా? మనం ఫాలోవర్సా లే ఫ్యాన్సేనా? ఫాలోవర్సా? నైస్ నైస్ పాప, గాడ్ బ్లెస్ you. ఒకవేళ మనం ఫ్యాన్స్మే అయితే, అంటే మనం ఫ్యాన్స్ మా ఫాలోవర్స్ మా తెలుసుకోవాలి కదా, టెస్ట్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడిగితే ఏమంటారు మీరు? మేమందరం ఫాలోవర్స్, ఫ్యాన్స్ అయ్యింది అంటారు. కానీ టెస్ట్ పెట్టుకోవాలి కదా. టెస్ట్ పెట్టుకుంటేనే ఏమవుతుంది తెలుస్తుంది, మనం ఫ్యాన్స్ మా ఫాలోవర్స్ మా అని. అభిమానిస్తామా? ఎస్, అభిమానిస్తాం. సో ఆయననే మార్గము, జీవము, సత్యం. మరి మనకు ఆయన విశ్వాసం కర్త, దాన్ని కొనసాగించువాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయనను చూసుకుంటే మన పరుగు పందెంలో ఏం చేయాలి అంటే ఆయననే మన గోల్, ఆయన గురి, మన గమ్యం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన లాగానే మనం మారాలి, ఆయన లాగానే మనం ఉండాలి. సో ఆయనను వెంబడిస్తేనే చెప్పాడు, ఎవరైనా నన్ను వెంబడిస్తే నేనున్న చోటు అతను కూడా ఉంటాడు. ఒకవేళ నన్ను వెంబడించకుండా, ఇప్పుడు నేను మనకి సుపరిచితమైన వాక్య భాగం ఏంటంటే ఫ్యాన్స్ ఏమేం చేస్తారు అని. ఫ్యాన్స్ ఏమేమి చేస్తారు అంటే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 మనకు అందరు తెలుసు. ఏమంటారు అంటే, ప్రభువా ప్రభువా అను ప్రతి వాడు పరలోక రాజ్యానికి చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. దేవుని చిత్తం అయితే తండ్రి చిత్తం ఏంది అనేది నేను వచ్చే వారం పంచుకుంటాను, దేవుని చిత్తం అయితే. ఓకేనా? సో మనము మరి అప్పుడు అనేకులు ప్రభుని చూసి అంటారంట, ప్రభువా నీ నామంలో దయ్యంలు వెలగొట్టలేదా, మీ నామంలో ప్రవచించలేదా, మీ నామంలో అద్భుతాలు చేయలేదా అని అన్నారు. కానీ ప్రభు ఏమన్నాడు? అక్రమం చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోండి. అంటే వీరు సక్రమంగా నడుచుకోలే. పేరెవరిది? ప్రభుది. కానీ నడుచుకుంది ఎట్లా? అక్రమంగా. సక్రమంగా ఏం చేయాలి అంటే ఈ ఫ్యాన్స్ ఏం చేస్తారంటే, యేసుక్రీస్తు ప్రభు పేరట అద్భుతాలు చేయొచ్చు, ప్రభువా ప్రభువా అని స్తుతి పాడొచ్చు, ప్రవచించవచ్చు, గొప్ప ప్రసంగాలు చేయొచ్చు.
కానీ నిజంగా ప్రభు అంటా ఉన్నాడు, మీరు చాలా మట్టుకు ఫ్యాన్సే కానీ ఫాలోవర్స్ కాదు అని చెప్తా ఉన్నాడు. ఈ ఫ్యాన్స్కి ఇంకొకటి ఉన్న గుణం ఏంటంటే, ఈ ఫ్యాన్స్ని గురించి కొంచెం తెలుసుకోవాలంటే మనం ఈ ఫరిసీయులు శాస్త్రీలను గురించి తెలుసుకోవాలి. ఫరిసీలు శాస్త్రీలు అంటే 23వ అధ్యాయం మత్తయి సువార్తలో ఈ ఫరిసీయులు శాస్త్రీలను గురించి ఉన్నది. చూడండి, వీరు నమ్మే దేవుడు ఎవరు? యెహోవా దేవుణ్ణే నమ్ముతారు. మరి ఉపాసం ఎవరికి ఉంటారు? దేవునికే ఉంటారు. వారానికి 2 మార్లు ఉంటారు. మళ్ళీ కానుకలు ఇస్తారు, దశంభాగాలు ఇస్తారు. మరి ఏంది, సమాజ మందిరాలు కట్టిస్తారు, సమాధులు కూడా కట్టిస్తారు ప్రవక్తలది. కానీ వీరు చేయనదంతయు మనుషులకు కనబడేలాగా చేస్తారు. మరి ఒకరిని వారి మతంలో కూడా కలుపుకోనికి ఏంది భూమి సముద్రము చుట్టేసి వస్తారు. కానీ వీరు వాస్తవానికి ఫ్యాన్సా ఫాలోవర్సా అంటే ఎవరు వీళ్ళు? యెహోవాయే దేవుడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఏమన్నాడో తెలుసా? అయ్యో సున్నం కొట్టిన సమాధులారా, బయటికి మంచిగానే ఉన్నారు కానీ మీరు లోపట కుళ్ళుతోటి, ద్వేషంతో, అచిత్తేంద్రియంతో చిత్రానికి విద్వరాన్లను దోచుకునేవారు. అది నాకు ఆ మాట చదివినప్పుడు గుండె దరిగిపోతుంది. అరే ఈ పని ఎట్లనైనా చేసిండ్రా, ఇంత ఉపవాసం ఉండి విద్వరాన్లను దోచుకునేవారు. వీరు వెళ్ళరు. చూడండి ఫ్యాన్స్ చాలా వీళ్ళకి నేను చూస్తా ఉన్నా, క్రైస్తవులకి ఫరిసీలకి దగ్గర సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే పనులన్నీ చేస్తారు, కానీ వెంబడిస్తుండ్రా అని అంటే నిజంగా లేదు. సో మనం టెస్ట్ చేసుకోవాలి, మనం ఫ్యాన్సా ఫాలోవర్సా అని. సో ఫస్ట్ టెస్ట్ ఏంది? ఎవరైనా నన్ను వెంబడించకూడితే ఏం చేయమన్నాడు? తన్ను తాను ఉపేక్షించుకొని ఏం మోసుకోవాలి? సిల్వను మోసుకొని నన్ను ఏం చేయాలి? వెంబడించాలి. ఎప్పుడు వెంబడించాలి? ప్రతిరోజా? ప్రతిదినం. చూడండి, మనం లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం చేద్దాం. లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినం మన సిల్వనెత్తుకొని ఏం చేయాలి? మనము వెంబడించాలి. ప్రతి దినం సిల్వనెత్తుకొని. ఇప్పుడు అలాగనే సేమ్ వచనం చూడండి, బహు జన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉన్నది. ఏం చూసి? అద్భుతాలను చూసి, మరి 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందిని చూసి ఈయనను వెంబడిస్తూ ఉన్నది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే సేమ్ వచనము మనకి లూకా సువార్త 14వ అధ్యాయము 25వ వచనమా, బహు జను సమూహం, అది చూడండి సేమ్ వర్డ్స్ ఉంటాయి. బహు జన సమూహం ఆయనను వెంబడిస్తూ ఉంటే వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి నా శిష్యుడు కారేలేడు. చూడండి ఇక్కడ చెప్తా ఉన్నాడు, బడుగు జన సమూహాలు వస్తున్నాయి. ఇవాళ రేపు జన సమూహం లేడొస్తున్నాడు, ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ చాలామంది వస్తున్నారు. ఓకే, బాధ ఏం లేదు నాకు. కానీ వాళ్ళకి ప్రభు ఏం చెప్తా ఉన్నాడు? నువ్వు నన్ను వెంబడించావు. ఓకే, అద్భుతాలు చూసావు, 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి పంచిపెట్టావు, అంత బాగున్నది, ఓకే నన్ను వెంబడిస్తా ఉన్నావు. కానీ ఎప్పుడైతే వారికి నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఈ విషయం ఖచ్చితంగా చెప్పిండో చూడండి, అప్పుడు ఏం చేసిండ్రు? అనేక మంది ఆయనను విడిచి వెళ్ళిపోయిండ్రు. ఇది కఠినమైన బోధ, దీన్ని ఎవరు రచించారు? చూడండి, మనం ఒకసారి మనం ఏమంటారు, యోహాను సువార్త 6వ అధ్యాయము 66వ వచనంలో ఉన్నది. ఇది కరెక్ట్గా 666లో ఉన్నది. ఓకేనా? అంటే మీరు జ్ఞాపకం పెట్టుకొని కంటా ఉన్నా. 6వ అధ్యాయం 66వ వచనం, అప్పటి నుండి అనేకులు వెంబడింపలేదు. దానిపైన ఎక్కడ ఏముంటుంది అంటే, ఇది కఠినమైన బోధ, దీన్ని ఎవరు గైకొనగలరు అంటాడు. ఎన్నో వచనమో చూస్తారా? 60వ వచనమా? చదవండి.
ఆయన శిష్యులలో అనేకులు ఆయన ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలుగుతాడు నాయనా, ఇది కఠినమైన బోధ. తను తాను ఉపేక్షించుకోవాలంట, సిల్వనెత్తుకోవాలంట, ఆయనని వెంబడించాలంట. ఇది కఠినమైన బోధ, దీన్ని ఎవరు వినగలరు అని ఆయన శిష్యులలో అనేక మంది ఆయనని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకు? అద్భుతాలు చేసే అంతవరకు బాగానే ఉన్నారు, సిల్వన్ మోయి అనేటప్పటికి ఏమయ్యారు? విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఉపేక్షించుకోవాలంటే దాని అర్థం ఏంది? మనల్ని మనం టోటల్గా మన ఇష్టాలు కాదు, మన కోరికలు కాదు, మన కోరికలని మన ఇష్టాలను తీసి పక్కకు పెట్టాలన్నాడు. ఉపేక్షించుకొనుట అంటే అర్థమైంది? నాకున్న కోరికలని నాకున్న ఇష్టాలని తీసి పక్కకు పెట్టి ఏం చేయాలంట? రోజు సిల్వనెత్తుకొని ఆయనని వెంబడించాలంట. వెంబడించే వారు మళ్ళీ ఏం చేస్తాడు? వారి కోరికలను తీసి పక్కకు పెట్టి, అంటే ఉపేక్షించుకొని సిల్వనెత్తుకొని ఏం చేస్తాడు? ఆయనని వెంబడించాలి. సిల్వనెత్తుకొని వెంబడించాలంటే అర్థమైంది? దేవుని మాట వినాలి. ఏ మాటలు? మంచి మాట. అంటే నేను కొన్ని మంచి మాటలు చెప్తా. సిల్వ మీద యేసుక్రీస్తు ప్రభుని ఏం చేసిండ్రు? ఉమ్మి వేసిండ్రు. అంటే మనం అనుదినం కూడా ఎవరైనా మన మీద ఉమ్మి వేస్తే ఏం చేయాలి? సహించాలి. ప్రభువా వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని అడగాలి. మన భార్యనో భర్తనో ఏమన్నా అన్నదనుకో మనల్ని ఉమ్మి వేయలే. ఇంతవరకు అయితే నేను అనుకుంటున్నా మీ భార్యలు భర్తలు ఎవరి మీద ఉమ్మి వేయలేదని. ఖాళీ మాటలు అంటేనే చాలు సిల్వని తీసి పక్కకు పెట్టి తర్వాత కొంచెం సేపటి తర్వాత అయితే, ఇప్పుడైతే సిల్వని తీసుకొనే కొడతారు అన్నట్టు బిహేవ్ చేస్తుండ్రు. ఇన్సల్ట్ తట్టుకుంటుండ్రా? ఫ్యాన్స్ ఆఫ్ ఫాలోవర్సా మరి మీరు? చర్చిలో ఎవరైనా ప్రైజ్ the lord చెప్పలేదు అనుకోకలికి తెలుసు నాకు. ఇక గీతలు గీసేసి వారి మీద ఇటో అటో ఏదో అన్నీ అనుకొని సాతానికి చోటు ఇచ్చేసి మూతులన్నీ మార్చుకొని మంచిగా సంతోషంగా ఎంటర్ అవుతారు, మూతులు మార్చుకొని బయటకు వస్తారు. ఏది ప్రైజ్ the lord చెప్పకపోతే. మరి వీళ్ళు స్తుతి పాడమని ఈవెన్ పాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వకపోతే అయిపోయింది స్టోరీ. స్తుతి పాడుతుండ్రా, యేసు పాడుతుండ్రా. నేనేమనాలి మళ్ళీ? ఫ్యాన్స్ అనాలనా ఫాలోవర్స్ అనాలనా?
ఏది కాదా వీళ్ళు? అరే ఏదైనా ఒక్కటైతే ఉండాలి. ఫ్యాన్స్ చర్చకు పోతున్నారు కదా, ఫ్యాన్సే కదా. ప్రభు గొప్పోడు, అరే గొప్పోడు నేనేదంటున్నా, కానీ నువ్వు ఎప్పుడు పోతావు? ఫాలోవర్ అయినప్పుడు పోతావు నువ్వు. ఫాలోవర్ కాకుండా నువ్వు అద్భుతాలు చెయ్యి, ప్రవచించు. కాబట్టి నేను ఎప్పుడు చెప్తా, మరి ఇంకొకసారి చెప్తున్నా, నాకు ఈజీ పని దేవుని సేవకునికి ఏంటంటే ప్రసంగించుట, టఫ్ పని ఏంటంటే ఆయన మాట వినుట. కాబట్టి ఈ రోజులలో నేను ప్రసంగించాలని అంత ఇష్టపడట్లేదు. ప్రభు నేను నీ మాట వినాలి, నేను ఫ్యాన్ కాదు ఫాలోవర్ని కావాలి, ఫాలోవర్ కావాలి. నిజంగా ప్రభు చెప్పింది ఏ మాట వింటా ఉన్నాం మనం? ఖాళీ ఇన్స్పైర్ చేస్తా ఉన్నాం. నా భర్త గొప్పోడని ఈమెను చూసి నేర్పించింది దేవుడు నాకు. గొప్పోడు నా భర్త, అట్లా యేసుక్రీస్తు ప్రభు గొప్పోడు. చెప్పింది మాట ఏది వింటున్నాం? ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపిస్తున్నామా? ఒక్క మైల్ రామంటే 2 మైలు నడుస్తున్నామా? భూమి మీద ధనం సమకూర్చుకోవద్దంటే ధనం సమకూర్చుకోకుండా ఉంటున్నామా? ఏ మాట వింటా ఉన్నాం అనేది డౌట్ వస్తుంది నాకు. సో మనం ఒకవేళ ఖాళీ ఫ్యాన్స్గానే ఉన్నాం అనుకోండి, ఈ ప్రభువా ప్రభువా లిస్ట్లో ఉంటారు. కానీ ఫాలోవర్స్ కావాలంటే మనం ఏం చేసుకోవాలి? ఉపయోగించుకోవాలి, సిలువను ఎత్తుకోవాలి అనుదినం. నిజంగా నాకు ఇది అర్థమైనప్పటి నుంచి నా జీవితంలో ఎంతో మార్పు వచ్చేసింది. పొద్దుగాలు లేవగానే ప్రభువా ఈ రోజు నన్ను ఎవరైనా తిట్టినా, ఇన్సల్ట్ చేసినా, అవమానించినా, బాధించినా, అన్యాయంగా ఏదైనా మాట్లాడినా, ఏవైనా శోధనలు వచ్చినా నేను దాన్ని సహించి చనిపోవాలి. సిల్వను మోయుట అంటే చనిపోవట అన్నమాట. దినదినం చనిపోయిన వ్యక్తిని పండబెడతారు కదా. ఒకసారి మా ఇంటి పక్కకి ఒక అతను చనిపోయిండు. మా ఇంటి పక్కకున్న ఒక అబ్బాయి ఏం చేసిండంటే, ఆయనకి చనిపోవట అంటే ఏందో తెలియదు. చనిపోవట అంటే అరే చనిపోయినరా అంతనే అంటే ఆయనకి ఏం అర్థమవుతలేదు. అయితే ఏం చేసిండంటే అర్థం కాకుండా నేను ఇప్పుడు రాయితోడు కడతా, లేస్తాడా లేవడా అంటాడు. అరే చనిపోయినరా బాబు వాళ్ళు ఎవరు, ఏ అంటే మీరు అంతా తప్పు అంటున్నారు, ఆయనను ఎందుకు అట్లా వండబెట్టిండ్రు అంటాడు. రాయితోడు కొడతా అంటాడు. కానీ రాయితోడు కొట్టినా లేవడు, తిట్టినా కొట్టినా, అరే వేస్ట్ ఫెలో, యూజ్లెస్ ఫెలో తూ అని ఉంచినా కానీ ఏం చేయడు. ఎందుకు? చచ్చిపోయాడు కాబట్టి. సో సిల్వ మరణం నొందిన వాడు ఏం చేస్తాడు? ఉంచినా చేసినా ఏం రాదు. కానీ మనము చనిపోయామా లేదా అనేది ఈజీగా టెస్ట్ చేయొచ్చు. ఇట్లా అంటే చాలు, అంత భాషలన్నీ బయటకు వస్తాయి కదా. అంటే దీని ప్రకారం ఏం తెలుసుకోవాలి? రోజు రోజు నా లోపటున్నోడు గట్టిగా అవుతున్నాడు, కానీ టెస్ట్ ఈజీ. ఇప్పుడు మనం ఫ్యాన్స్ ఆఫ్ ఫాలోవర్స్ తెలిసిపోతుంది కదా. మాట అనండి, ఇన్సల్ట్ చేయనియండి, ఈడ చనిపోయినా. కానీ క్రీస్తు యేసు సంబంధాలు ఏం చేస్తారో తెలుసా? ఒక వచనం చూసుకొని మనం ముగించుకుందాం. గలతీలకు రాసిన పత్రిక, ఈ వచనంని రాసి పెట్టుకోండి ఇంట్లో. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చివరి వచనం. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని దురాశలతో ఇచ్చలతో ఏం చేసి ఉన్నారు? సిల్వ వేసి ఉన్నారు. పాస్ట్ టెన్స్ అట్లనే ఉందా? ఇంకొకసారి చదవండి.
ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు.
లేదు.
క్రీస్తు యేసు సంబంధులు
చూడండి, క్రీస్తు యేసు సంబంధులు, ఫాలోవర్ ఆఫ్ క్రైస్ట్, ఎవరైతే తన సిల్వనెత్తుకొని ప్రభుని వెంబడిస్తారో వారు ఏం చేస్తారంట?
దాని ఇచ్చలతోను.
ఆ శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిల్వ వేసి ఉన్నారు. శరీర క్రియలు స్పష్టమై ఉన్నాయి. అవేవి చెప్పండి? కోపము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, ద్వేషాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇట్టి క్రియలు చేయవారు నేను మున్పు చెప్పినట్టు ఇప్పుడు కూడా స్పష్టంగా చెప్తున్నా, ఇట్టి క్రియలు చేయవారు పరలోక దేవుని రాజ్యంని స్వతంత్రించుకో. ఇవన్నీ ఉన్నాయా లేవా? మరి ఫ్యాన్స్ కాకుంటే ఫాలోవర్స్ ఎడైనరు. కానీ క్రీస్తు యేసు సంబంధాలు ఏం చేస్తారు? శరీరము దాని ఇచ్చలతో ఆల్రెడీ సిల్వ వేసి ఉన్నారు అంటాడు. సో చాలా కొద్దువైపోయినరు. ఎందుకు దేవుని నామం అవమానపరచబడుతుందంటే ఫ్యాన్స్ ఎక్కువైపోయినరు, ఫాలోవర్స్ తక్కువైపోయినరు. కానీ ఆయనను వెంబడించిన వారు ఏం చేసిండ్రంటే, వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ వారిని చూసి ఏమన్నారంటే, లోకంని తలకిందులు చేసేవారు ఇక్కడ కూడా వచ్చింది. మనం అడుగు పెడితే భూమి కంపిస్తలేదు, అడుగు పెడితే మనల్ని ఏమంటలేదు అంటుండ్రా? సాక్ష్యం ఉందా? ఫాలోవర్స్ అట్లా చేసిండ్రు. మనం ఫాలో అయితే చేయమా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు మనతో ఉన్నాడు. కానీ ప్రాబ్లం ఎక్కడైపోయింది? ఫ్యాన్స్ ఎక్కువైపోయింది, స్తుతి ఎక్కువైపోయింది, వెంబడించేది తక్కువైపోయింది. సో మీరు దయచేసి మీరందరూ ఊపాలని, భూమి కంపించాలని, ఈ భూమి కంపిస్తే ఈడ డిండిలా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కంపించాలని నా ఇష్టం. కంపిస్తుంది. కానీ ఎప్పుడు? మనం ఫాలోవర్స్ అయినప్పుడు, మనం ఫ్యాన్స్ అయినప్పుడు కాదు. ఫ్యాన్స్ అయిన వాళ్ళు వీళ్ళు ఊపుతారు కానీ భూమికి ఏం కాదు. కానీ ఫాలోవర్స్ అయిన వారు ఏం చేస్తారు? వీరు అడుగు పెడితే చాలు, లోకంని తలకిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చారు. నిజంగా చూస్తూ ఉన్నా, మీరు వెంబడించి చూడండి, ప్రభు చెప్పిన మాట విని చూడండి, సిల్వ వెతుకొని మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని ప్రభుని వెంబడించి చూడండి. మీరు కాలు పెట్టిన చోటు కంపిస్తుందా లేదా అడగండి, నిజంగా కంపిస్తుంది. సో మనం ఈ సత్యాన్ని తెలుసుకోవాలి, పరీక్షించుకోవాలి. నేను ఫ్యాన్నా ఫాలోవర్నా? రెండే వర్డ్స్. మనం ఫాలోవర్ కాకపోతే నిజంగా ఆ దినం నా ప్రభువా నేను చర్చికి వచ్చిన, దశమభాగాలు ఇచ్చిన, కానుకలు ఇచ్చిన, సువార్త చెప్పిన, పాటలు పాడిన, రాత్రి చలిలో కూడా కూర్చున్నా, ఏం పని చేయవు. సో మనం ఏం కావాలి? ఫాలోవర్స్. మనం ప్రార్థన చేసుకుందాం, అందరం లేచి నిలబడి, ప్రభువా మరి మేము ఫ్యాన్స్గా వద్దు ప్రభువా, మేము ఫాలోవర్స్గా ఉండాలని మనం ప్రార్థన చేసుకుందాం.